సుజనా చౌదరి అనే ఒక రాటుదేలిన పారిశ్రామికవేత్త పారిశ్రామికవేత్తగాను ఎలా నిలదొక్కున్నాడు అంటే, ప్రతి వాళ్ళని మేనేజ్ చేసేసి, పెద్ద చిన్నవాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా మేనేజ్ చేసి, బ్యాంకుల నుంచి రుణ రుణాల రూపంలో డబ్బుల్ని కొల్లగొట్టి, ప్రజల డబ్బుల్ని కొల్లగొట్టి, ఆ డబ్బుల్ని అడ్డమైన పనులకి వాడి దేనికైతే ఏ పర్పస్కి అయితే తీసుకున్నాడో ఆ పర్పస్కి వాడకుండా ఆ పర్పస్కి ఒక ట్వంటీ పర్సెంట్ వాడితే మిగిలిన పర్పస్ మాత్రం పార్టీ వ్యవహారాలకి. అసలు ఈయనకి అక్కర్లేని విషయాలు లేవన్నమాట. ఈయనకి ఈయన ఏంటంటే చంద్రబాబు నాయుడికి చాలా అనుంగు శిష్యుడు, రైట్ హ్యాండ్. కిందటిసారి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు బాగానే వీళ్ళందరూ కూడాను బాగా స్పాన్సర్ చేశారు తెలుగుదేశం పార్టీకి గెలవటానికి. వీళ్ళ ఈ తెలుగుదేశం పార్టీకి ముఖ్యంగా డబ్బులు పెట్టేవాళ్ళు నారాయణ ఒకడు, ఈ సుజనా చౌదరి ఒకడు, ఈ సీఎం రమే రమేష్ ఒకడు, ముగ్గురు కూడాను చేస వీళ్ళు డబ్బులు పెడుతూ ఉంటారన్నమాట. వీళ్ళు పెట్టుబడిదారులు, అందుకని వాళ్ళని కాపాడుకుంటూ వస్తాడు చంద్రబాబు నాయుడు. ఇదే సుజనా చౌదరి ఏం చేస్తూ ఉంటా చేస్తూ ఉంటాడు, బా బీజేపీలోకి వెళ్ళిపోయాడు, టీడీపీ నుంచి టీడీపీకి రిప్రజెంటేటివ్గా ఉన్నాడు ఇప్పుడు కూడాను. ఆయన ఏం చేస్తూ ఉంటాడంటే కిందటిసారి సుజనా చౌదరి చాలా పెద్ద కీరోలే వ్యవహరిస్తూ ఉంటాడనమాట. ఫైనాన్షియల్గాను చాలా పార్టీ వ్యవహారాలను, తెలుగుదేశానికి సంబంధించిన వ్యవహారాల్లోనూ పైరవి మొత్తం జన బీజేపీని ఎలాగూ ఏ ఏ ఏ నాయక ఏ నాయకుడిని కలిసి ఏ పని తీసుకోవాలి, ఏ పని చేయించుకోవాలి అనేది ఆయనకి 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 కావచ్చు, సీఎం రమేష్ కావచ్చు, ఇవన్నీ కూడాను వాళ్ళు బాగా పండిపోయారనమాట ఈ పనులలో. అందుకని ఏంటంటే మొన్న పోలీసు ఎన్నికల ముందు పోలీస్ అబ్జర్వర్గా ఉన్న వచ్చాడు దీపక్ మిశ్రా. ఆయన ఎవ ఆయనకి ఎవరు ఎవరంటే ఫ్రెండ్, ఆయన ఐపీఎస్, రిటైర్డ్ ఐపీఎస్ అనమాట. జనరల్గా ఇలాంటి పోలీసు అబ్జర్వర్గా అబ్జర్వర్స్గా ఎవరు వస్తారంటే క్యాబినెట్ సెక్రటరీ హోదాలో ఉన్నవాళ్ళు, రిటైర్ అయిన వాళ్ళు, ఆ హోదాలో ఉన్నవాళ్ళు ఇట్లాంటి అబ్జర్వర్గా వస్తూ ఉంటారన్నమాట. కానీ ఎలాంటి ఏ ఏ విధమైన రూల్స్ ఏవీ లేకుండా ఏదో రిటైర్డ్ ఐపీఎస్ ఆఫీస్ అన్నట్టుగా తీసుకొచ్చారు, పోలీసు అబ్జర్వర్గా పెట్టారు. ఆయన వచ్చి రాకముందే గబగబ గబగబా టీడీపీ కానీ బీజేపీ కానీ పురంధేశ్వరి, చంద్రబాబు కోరుకున్న వాళ్ళందరినీ కూడాను గబగబా రీషఫులు షఫ్లింగ్ రీషఫ్లింగ్ చేయించేసి చేసేసేసాడు ఆయన. పోలీసు పోలీసు అధికారుల్ని, ఎస్ఐలు, సిఐలు, వాళ్ళు వీళ్ళు అందరినీ కూడా చేసేసాడు. అయితే ఇదే సీఎం ఇదే మొత్తం ఎట్లాగంటే ఇండైరెక్ట్గా ఎన్నికల కమిషన్ అనే ఒక ఒక వ్యవస్థని ఆయన చేతిలో పెట్టుకున్నాడనే చెప్పాలి. ఆయన చేతిలో పెట్టుకున్నాడంటే ఎవరి చేతిలో పెట్టుకున్నట్టు? సుజనా సుజనా చౌదరి చేతుల్లో. ఎందుకు సుజనా చౌదరి చేతుల్లో పెట్టుకున్నాడంట అంటున్నా అంటే, ఈయన వచ్చి రాగానే సుజనా చౌదరి దగ్గర పనిచేస్తున్న ఒక ఆయన, ఒక ఐపీఎస్ ఆఫీసర్ విష్ణువర్ధన్ రావు, వాళ్ళ వాళ్ళ కులానికి చెందిన వ్యక్తి. ఆయన ఐపీఎస్ ఆఫీసర్ అనమాట, ఆయన రిటైర్డ్. ఈ సుజనా చౌదరి కంపెనీలకి సేవలు అందిస్తూ ఉంటాడనమాట. అంటే ఏంటంటే చక్కగా ఎక్కడ ఎక్కడ ఎలాంటి లొసుగులు ఉన్నా కానీ, ఎట్లాంటివి వచ్చినా కానీ కాపాడటానికి, కంపెనీని కాపాడటానికి మీరు మనం వాళ్ళని కలుద్దాము, వీళ్ళని కలుద్దాము, వాళ్ళ సేవలు చేసుకుందాము, ఆ అడ్వకేట్లు ఈ అడ్వకేట్లు సెంట్రల్ గవర్నమెంట్లో వాళ్ళని వీళ్ళని అని అన్ని మొత్తం బాగా చూసుకుంటూ ఉండే ఆ సేవలు అందిస్తూ ఉండేవాడు అనమాట. ఆ సేవలు అందించేవాడు. ఈ మొన్న విజయవాడలో ఆయన వచ్చి రాగానే ఒక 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 చక్కటి ఒక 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 విందు ఏర్పాటు చేశాడు ఆయన. మరి దానిలోనే సు సుజనా చౌదరి కూడా ఉన్నాడు ఆ విందులోనే అంటారు. అది మొత్తం నాకైతే మొత్తం బాగా కంప్లీట్గా సమాజ అథెంటిక్ సమాచారం అయితే నాకు లేదు. కానీ ఈ విష్ణు విష్ణువర్ధన్ రావు అనే ఐపీఎస్ ఆఫీసర్ మాత్రం ఉన్నాడనమాట. ఇదే సుజనా చౌదరి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఇప్పుడే అనుకున్నాం కదా చక్రం తిప్పాడు, మొత్తం టీ టీడీపీకి కావాల్సిన రకరకాల చేష్టలన్నీ చేశాడని. అప్పుడు కూడా ఇట్లాగే నిమ్మగడ్డ రమేష్ అనే ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్ కమిషనర్ ఈసీని కామినేని హాస్ కామినేని శ్రీనివాస శ్రీనివాసరావుతో చేరి అప్పుడు మంత్రిగా ఉన్నట్టున్నాడు ఆయన. వీళ్ళిద్దరూ కలిసి నిమ్మగడ్డ ఒక ఒక ఫైవ్ స్టార్ హోటల్లో వాళ్ళు ఉండి నిమ్మగడ్డని వాళ్ళ దగ్గర పిలిపించుకున్నారు. వాళ్ళు ముగ్గురు మంతనాలు చేశారు. తర్వాత ఏమైందంటే నిమ్మగడ్డ ఆయన అసలు మొత్తం విలయ తాండవం చేశాడు. మొత్తం ఎన్నికలు పెట్టాల్సిన చోట పెట్టకుండా, పెట్టకూడని చోట పెట్టి పెట్టి లేదు ఎన్నికలు పెట్టాల్సిన టైంలో పెట్టకుండా, లేదు అంటే పెట్టకుండా, అవునంటే కాదు, కాదంటే అవునని చేసి అసలు ఒక ఒక వికృత నాట్యం చేసే చేశాడు నిమ్మగడ్డ రమేష్ కుమార్ ఆ రోజుల్లో. కాబట్టి వీటన్నిటి కూడా అప్పుడు నిమ్మగడ్డ రమేష్ కుమారు చేత చేయించారు. ఇప్పుడు దీపక్ మిశ్రా చేతగా వీళ్ళందరూ కలిసి ఈ సుజనా చౌదరి కావచ్చు, లేకపోతే విష్ణువర్ధన్ రావు కావచ్చు, వీళ్ళందరూ కలిపి చేస్తు చేస్తున్నట్టుగాను వైసీపీ వాళ్ళు ఎక్కువగా అంటున్నారు. వీళ్ళ మీదే వాళ్ళు వాళ్ళు మొత్తం బ్లేమ్ చేస్తున్నారన్నమాట. ఏ వీళ్ళ ఇదంతా సుజనా చౌదరి పనేనను, సుజనా చౌదరి దగ్గర పనిచేసే విష్ణువర్ధన్ రావు పనేను. వాళ్ళు ఆయన వాళ్ళు ఆయనకి విందు విందు ఏర్పాటు చేసి పెద్ద పార్టీ ఇచ్చి ఇచ్చి అక్కడ హోటల్లో ఎక్కడో విజయవాడలో అప్పటి అప్పటి నుంచి ఆయన వీళ్ళు ఏదని అనుకుంటే అది కా ఏది అనుకుంటే అది, ఏ పోలీస్ ఆఫీసరు ఎక్కడ ఉండాలి అంటే అక్కడే ఉంటున్నాడు. అట్లాగూ వీళ్ళు కోరుకున్నట్టే జరిగిపోతున్నది. ఎందుకంటే పోలీస్ అబ్జర్వర్గా వచ్చాడు కాబట్టి ఆయన చేతుల్లోనే అన్ని హక్కులు ఉన్నాయి కాబట్టి, ఆయన చేతుల్లోనే అధికారాలన్నీ ఉన్నాయి కాబట్టి ఆయన ద్వారానే అన్నీ చేస్తున్నారు అనేది. ఒక మాట అయితే మాత్రం మాట్లాడుకుందాం ముగించబోయే ముందర. ఎవరెన్ని వికృత చేష్టలు చేసినా, ఎవరెన్ని వికటమైన చేష్టలు చేసినా, ఏది చేసినా కానీ వచ్చేది మాత్రం వైసీపీయే. ఎందుకు అంటే వైసీపీ ఒక ఒక ధైర్యంగా ఒక ఒక గొప్పగా ఈ ఐదు సంవత్సరాలు రాష్ట్రాన్ని ముందుకు తీసింది. పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళని కంటికి రెప్పలాగా చూసుకుంది. పన్ అందులో కరోనా ఒక రెండు సంవత్సరాలు వాళ్ళని పసిపాపల కంటే కూడాను ఒక తల్లి పసిపాపని ఎలా ఎలాగూ కంటికి రెప్పలాగా కాపాడుకుంటుందో అట్లా కాపాడుకున్నాడు చంద్ర ఈయన జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడా జనాలకి ఏంటంటే వాళ్ళకి కృతజ్ఞత ఉంటుంది. ఎవరిని ఎన్నుకోవాలో ఎవరిని అవతల తీసి పడేయాలో వాళ్ళకి బాగా తెలుసు. కాబట్టి ఇట్లాంటి వికృత చేష్టలు, అన్న ఒక వికటాట్టహాసాలు, అన్ని పనికి మాలిన టైం పాసులు చేవన్నీ వేస్ట్ అంటా నేను. ఎందుకంటే మరి ప్రజల మనుషు మనం మనసు ప్రజలకి ఎన్ని డబ్బులు ఎంత వాళ్ళకి ప్రలోభాలు చూపించినా వాళ్ళు వెయ్యాలి అనుకున్న వాళ్ళకే వేస్తారు ఓట్లు, లేకపోతే ఎవరికి వెయ్యరు. అందులో మొన్న జరిగిన వితంతువుల పెన్షన్లు కావచ్చు, లేకపోతే ఈ వితంతువులు పెన్షన్లు, లేకపోతే అవ్వాతాతలు వీళ్ళందరినీ మొత్తం ఆపేసినప్పుడు ఏంటి అరవై ఆరు లక్షలు మొత్తం విత వితంతువులు అవ్వాతాతలు వీళ్ళ పెన్షన్లు అరవై ఆరు లక్షల కోట్లు, అరవై ఆరు లక్షల మంది. అయితే మొన్న మొన్న ఒక రైతు రైతుకి ఏదో ఇన్పుట్ సబ్సిడీ కావచ్చు, లేకపోతే వైఎస్ఆర్ ఆసరా, వైఎస్ చేయూత ఇట్లాంటి దానికి ఒక కోటి మంది, ఇవన్నీ కూడా ఒక కక్ష కట్టే కక్ష కక్ష కట్టుకుంటారంటే డెఫినెట్గా కక్ష కట్టుకుంటారు. వాళ్ళు చేసిన కార్యానికి వాళ్ళు ఒక యాక్షన్ యాక్షన్కి రియాక్షన్ ఉంటుంది. వాళ్ళు చేసిన పనికి మామూలు చిన్న పని కాదు, వాళ్ళు చేసింది చాలా అసహ్యకరమైన పని చేశారు. పేదవాళ్ళ బడుగు బడుగు బలహీన వర్గాల నోటి నుంచి అన్నం తీసి పడేసేసి. కాబట్టి ఏంటంటే వాళ్ళు కక్ష కడతారు, కట్టిన కట్టిన వాళ్ళు డెఫినెట్గా బా అందుకే మొన్న ఎనభై ఒకటి ఎనభై రెండు పర్సెంట్ ఓట్లు ఓటింగ్ జరిగింది మొన్న ఆంధ్రప్రదేశ్లో. ఎందుకంటే ఇట్లాంటి వాళ్ళే. కాబట్టి ఏం చెప్ప చెప్పటానికి నేను ఆల్సెడ్ అండ్ నేను ఏం చెప్పాలి అనుకుంటున్నానంటే వచ్చేది వచ్చేది కా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే. ఎంత చేసినా ఎన్ని కుట్రలు కుతంత్రాలు ఎన్ని పడినా ఏమి జరిగేది అక్కడ జరిగేది లేదు, పాడు లేదు. కాబట్టి ఏంటంటే ఈ నిమ్మగడ్డ రమేష్ కావచ్చు, లేకపోతే ఈ సుజనా చౌదరులు, రమేష్ సీఎం రమేష్లు, వాళ్ళు వీళ్ళు ఎంతమంది ఎంత చేసినా డబ్బులు వాళ్ళు కొల్లగొట్టిన బ్యాంకుల్లో నుంచి కొల్లగొట్టిన డబ్బులు ఎంత చేసినా జరిగేదే జరుగుతుంది. ప్రజలకి అంతా బాగా తెలుసు ఎవరు ఏంటి అనేది. సో అదే మీ సంగతి. కాబట్టి సుజనా చౌదరి అనే అనే వ్యక్తి మాత్రము చాలా అసలు అది ఒక రకమైన ఒక ఒక తెలివితేటలు, ఒక రకమైన యుక్తి యుక్తులు పొందే పొందేవాడు రాజకీయంగాను అనేది మాత్రం మనకి తెలుసు, మనకి అర్థమవుతున్నదన్నమాట. ఎవరెవరిని ఎలాగూ ఎలాగూ ఆల్ ఎలా ఉపయోగించాలి, ఎవరెవరిని ఎలాగో ఫ్రంట్ లైన్లో పెట్టి ఎలా చేసి వెనకాల నుంచి మనం ఉండి వాళ్ళని ఎలా గైడ్ చేయాలి, ఎలా డైరెక్షన్ ఇవ్వాలి అనేది మాత్రం ఒకటి అట్లాంటి అవి మాత్రం చాలా బాగా చేస్తాడు, చేస్తాడేమో ఈయన అని అనిపిస్తున్నది. ఎందుకంటే దీపక్ మిశ్రా విషయంలో. సో అదండి సంగతి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.